హాయ్, హలో, నమస్తే, welcome back to my YouTube channel. ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు సుష్మిత. ఎవరైనా కొత్తగా నా వీడియో చూసినట్టయితే ఒక లైక్ కూడా సబ్స్క్రైబ్ కొట్టండి మరిన్ని వీడియోస్ కోసము. ఇక ఇవాళ మన వీడియో ఏంటంటే intermediate first year maths 1B అండి. అందరూ కూడా మ్యాథ్స్ 1B బేటెక్ అని వచ్చిన చాలామంది కూడా కామెంట్ చేస్తున్నారు. ఇక ఇవాళైతే మాత్రము 1B అయితే మాత్రము 2 మార్క్స్ అయితే ఇవాళ అప్లోడ్ చేస్తున్నాను. ఇక ఇక్కడైతే మాత్రం చార్ట్ వైజ్ 2 మార్క్స్ ఉన్నాయి. అలాగే పక్కన ఈఎస్ కూడా రాస్తున్నాను. ఏ క్వశ్చన్ ఏ ఇయర్లో వచ్చింది, అలాగే మనకు అవి ఎంత ఇంపార్టెంట్ అనేవన్నీ కూడా ఇక్కడైతే నోట్ చేస్తున్నాను. supplementary పిల్లలు కానీ అలాగే ఇంప్రూవ్మెంట్ పిల్లలు కానీ ఇది ఖచ్చితంగా అయితే చూడండి, ఎందుకంటే ఇది మీకు బాగా యూజ్ అవుతుంది. ముఖ్యంగా ఇంప్రూవ్మెంట్ రాసే పిల్లలు అయితే మాత్రం ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ అవ్వకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఇది మీకు చాలా యూజ్ అవుతుంది. కాబట్టి ఇప్పుడు మనమైతే క్వశ్చన్ వైజ్ చూసుకుంటా వద్దాము. ఫస్ట్ అయితే మనకి స్ట్రైట్ లైన్ అనమాట. ఈ స్ట్రైట్ లైన్లో 2 మార్క్స్ అనేవి 2 క్వశ్చన్స్ అయితే వస్తాయి. ఇప్పుడు క్వశ్చన్ వైజ్ చూసుకుంటా వద్దాము.
ఈ 1Bలో మనకి 2 మార్క్స్ కొంచెం ఎక్కువగానే ఉంటాయండి. ఎందుకంటే ఇవి అన్ని లెక్కలు కూడాను సిమిలర్గానే ఉన్నట్టే ఉంటాయి, కానీ పాయింట్స్ దగ్గర మారుతాయి కాబట్టి కొంచెం ఎక్కువగానే ఉంటాయి. కాబట్టి కొంచెం కష్టం అని అనుకోకుండా అన్నీ చేస్తే మనకి ఇది మంచి మార్క్స్ అయితే వస్తాయి. ఇక్కడ నేను మనకి మొన్న మార్చిలో జరిగినప్పుడు వచ్చినటువంటి క్వశ్చన్స్ అన్ని కూడా నేను ఇక్కడ రెడ్ పెన్ తోటి స్టార్ మార్క్ లాగా వేస్తున్నాను. మళ్ళీ మీరు అవి ఎత్తుక్కుంటా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారని. కాబట్టి ఇక్కడ స్టార్ మార్క్ వేసిన అన్ని కూడా మనకి మొన్న మార్చి నెలలో వచ్చినట్లు అర్థం అనమాట. ఇక్కడైతే మాత్రము ఈ బుక్ నుంచి అయితే మాత్రం 2 మార్క్స్ అయితే మాత్రము 8 క్వశ్చన్స్ దాకా అయితే మీరు అటెంప్ట్ చేయగలుగుతారు. మిగిలిన 2 క్వశ్చన్స్ అనేవి మనకి టెక్స్ట్ బుక్ నుంచి అయితే ఇస్తారండి. ఖచ్చితంగా 2 క్వశ్చన్స్ అయితే మాత్రము మనకి టెక్స్ట్ బుక్ నుంచి అయితే ఇస్తారు. అవి ఎందుకంటే మనకి 75 రాసే పిల్లలకి వాళ్ళని కొంచెం టఫ్గా అనిపించాలి కదా, అందుకని చెప్పి ఒక 2 క్వశ్చన్స్ అలాగా 2 questions or 1 question text book నుంచి ఇస్తారు. మిగిలినటువంటి 8 క్వశ్చన్స్ are 9 questions ఈ యొక్క బుక్ నుంచి అయితే మనకైతే వస్తాయండి. ఇవన్నీ కూడా మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్, అలాగే నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ అయినటువంటి అనమాట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ చేయకుండా ప్రతిదీ కూడా చేయండి. ఇంప్రూవ్మెంట్ పిల్లలు ముఖ్యంగాను ఇంప్రూవ్మెంట్ పిల్లలు అయితే మాత్రం ఖచ్చితంగా చేయాలమ్మా, ఎందుకంటే ఇవన్నీ కూడా మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనమాట. నెక్స్ట్ చాప్టర్ వచ్చి మనకి ఇది ప్లేన్ అనమాట. ఈ చాప్టర్లో మనకి 2 మార్క్స్ అయితే ఒక క్వశ్చన్ అయితే వస్తుంది. ఈ చాప్టర్లో నేను టోటల్గా 10 క్వశ్చన్స్ అయితే తీస్తున్నాను. ఈ 10 క్వశ్చన్స్ నేర్చుకుంటే చాలు, మనమైతే ఒక క్వశ్చన్ అయితే అటెంప్ట్ చేయగలుగుతాము.
నెక్స్ట్ చాప్టర్ వచ్చి మనకి లిమిట్స్ అండ్ కంటిన్యూటీ అండి. ఈ యొక్క చాప్టర్ నుంచి మనకి 2 క్వశ్చన్స్ అయితే వస్తాయి, 2 మార్క్స్ అయితే మాత్రము. ఈ యొక్క చాప్టర్లో మనం టోటల్గా ఒక 13 are 33 వరకు కూడా తీసుకున్నాము క్వశ్చన్స్ అయితే మాత్రము. అంటే ఇందులో 2 క్వశ్చన్స్ వస్తాయి కదా, అందుకని చెప్పి 33 క్వశ్చన్స్ అయితే తీసుకున్నాము. ఇవన్నీ కూడా మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనమాట. ఈజీగానే ఉంటాయి, మరీ అంత టఫ్ ఏం కాదనమాట. ఈజీగా అయితే చేసుకోవచ్చు. క్వశ్చన్ వైజ్ చూసుకుంటా వద్దాం ఇప్పుడైతే మాత్రం మనము.
అన్నీ ఇస్తారు లిస్టు. ఆ లిస్టులో లేనివి అంటే అప్లై చేయాలనుకున్నాం కదా, అవి తీసుకొని జెడ్ ఫైల్స్ మొత్తం తీసుకోవాలి. తీసుకొని ఇక్కడ అక్షరాలు ఇచ్చిన ఏరియాలో ట్రేడ్ నెంబర్ తీసుకొని ఇది కాదు, మళ్ళీ తీసుకోవాలి, అప్లోడ్ చేసుకోవాలి.
నెక్స్ట్ చాప్టర్ వచ్చి మనకి డిఫరెన్షియేషన్ అనమాట. ఈ యొక్క చాప్టర్ నుంచి 2 మార్క్స్ అయితే 2 క్వశ్చన్స్ అయితే వస్తాయి. ఈ చాప్టర్లో మనం టోటల్గా 25 క్వశ్చన్స్ అయితే తీస్తున్నాను. ఈ 25 నేర్చుకుంటే చాలండి. లేదు అనుకుంటే ఇక కలుపుకుంటామంటే ఎక్కువగా కొన్ని క్వశ్చన్స్ అయితే యాడ్ చేస్తున్నాను. అవి కూడా మీరు నేర్చుకుంటే మీకైతే మాత్రము మంచి మార్క్స్ అయితే వస్తాయి. ఇప్పుడు క్వశ్చన్ వైజ్ చూసుకుంటా వద్దాం మనమైతే మాత్రము. ఈ బుక్ అనేది మనకి 3 పేపర్లకు అనువుగా నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను. అంటే మనకి సెట్ 1 వస్తుందా, సెట్ 2 వస్తుందా, సెట్ 3 వస్తుందా అనేది తెలియదు అనమాట. కాబట్టి అందుకని చెప్పి మూడు పేపర్లకు అనువుగా ఈ బుక్ని ప్రిపేర్ చేస్తున్నాను. కాబట్టి ఈ బుక్ కంప్లీట్గా నేర్చుకుంటే మాత్రం మీరు మంచి మార్క్స్ అయితే గెయిన్ చేయగలుగుతారు. ఇప్పుడు క్వశ్చన్ వైజ్ చూసుకుంటా వద్దాం మనము.
నెక్స్ట్ చాప్టర్ వచ్చి మనకి ఎర్రర్స్ అండ్ అప్రాక్సిమేషన్ అండి. ఈ యొక్క చాప్టర్ నుంచి 2 మార్క్స్ అయితే ఒక క్వశ్చన్ అయితే వస్తుంది. ఇప్పుడైతే మాత్రం క్వశ్చన్ అయితే చూసుకుంటా వద్దాం మనమైతే మాత్రము.
కనీసం
నెక్స్ట్ వచ్చి మనకి రోల్స్ అండ్ లెగ్రాంజెస్ థీరం అండి. ఈ చాప్టర్ నుంచి మనకు 2 మార్క్స్ అయితే ఒకటి వస్తుందన్నమాట. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like and share and subscribe to my YouTube channel. Thanks for watching. Have a nice day.